హాయ్ హలో, మీ అందరికీ ధన్యవాదాలండి మన వీడియోలన్నీ చూస్తున్నందుకు. మన వీడియో ఫస్ట్ టైం చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. మీరు ఈరోజు నేను ఒక మంచి వీడియో తీస్తున్నానండి. ఇది tippateega వీడియో. tippateega మన ఇంట్లోనే ఈ tippateega మొత్తం పెరిగిందనమాట. ఆ పైన మల్బార్ చెట్టుకుంటే పొద్దున ఇదంతా కట్ చేసి ఇలా పెట్టాము. ఈ తిప్పతీగలో ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉన్నాయి. tippateega అండి 24 రోగాలకి మంచి ఔషధం, మంచి మూలిక అన్నమాట. ఇలాంటి తిప్పతీగని ఒక చిన్న ముక్క తీసుకొచ్చి అలా గుచ్చినా కనుక కుండీలో చాలా బాగా పెరుగుతుంది. మనకి ప్రకృతి ఇచ్చిన మంచి హెర్బల్ ప్లాంట్ ఇది. ఈ ప్లాంట్ ని పెంచుకోవడం చాలా సులువండి. ఒక్క తీగ తీసుకొచ్చి మనం ఇలాగా కుండీలో కానీ కింద నేలలో కానీ గుచ్చినట్లయితే మరి బాగా పెరుగుతుంది. దీనికి అసలు నీళ్లు పోయాలి, పోషణ చేయాలన్న అవసరం కూడా లేదు. ఇది నేను వేస్ట్గా పోనివ్వనండి. ఈ తీగ మొత్తం కట్ చేసి తిప్ప సత్తు, తిప్ప పొడి చేసి నేను నిల్వ పెట్టుకుంటాను. ఎక్కువగా ఉంది కదా, ఒకే రోజు ఇదంతా తినలేం కాబట్టి నేను అదంతా చేసుకుంటాను. మీకు నచ్చితే మీరు కూడా చూడండి, కామెంట్ మాత్రం తప్పకుండా పెట్టండి. ఇది ఇలా కట్ చేసుకొని నేను నిలవ పెట్టుకుంటానండి. ఈజీగా తెగుతుందన్నమాట. చూడండి, పైన పొట్టు వస్తుంది కదా, ఈ పొట్టు వేస్ట్దేనమాట. ఇది పోతుంది కడిగితే, ఎండినా కానీ పోతుంది. ఇది మంచి మూలికలు మనకి. ఇలా కట్ చేసుకొని నేను ఎండబెట్టుకొని తిప్పసత్తు తయారు చేసుకుంటానండి. ఇప్పుడు మనం ఫ్రెష్గా ఏం చేసుకోవాలంటే తిప్పతీగతోని కషాయం చేస్తున్నాను నేను. ఈ కషాయాలు తాగడం వల్ల హెల్త్కి చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయండి. వాత పిత్త కఫ దోషాలన్నీ పోతాయి, షుగర్ కంట్రోల్ అవుతుంది. షుగర్ పేషెంట్లు కూడా చాలా మంచిదండి, తినొచ్చు, తాగొచ్చు, ఈ కషాయాలు తాగొచ్చు. ఈ ఆకు కూడా మామూలుగా ఇలా ముద్ద చేసుకొని అయినా తినొచ్చు. లేత ఆకులు అయితే 2 ఆకులు నమిలి మింగి మంచినీళ్ళు కూడా తాగొచ్చు, తినగలిగితే మీరు. ఇదిగోండి, tippateega మొత్తం ఇలా కట్ చేసుకున్నాను కదా, దీన్ని మనం ఎలా యూజ్ చేసుకోవాలనేది చెప్తానండి. కొన్ని కాడలు కూడా కట్ చేసుకొచ్చాను నేను. tippateega కషాయానికండి మనిషికి ఒక గ్లాస్ చొప్పున పోసుకోండి. ఇగో స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకోండి ఒక గిన్నె.
నేను 2 గ్లాసులు వాటర్ పోసానండి. ఈ tippateega కాడలు శుభ్రంగా కడిగి వేసుకున్నాను. అంటే ఒక గుప్పెడు కాడలు వేసాను నేను. కాడలతో పాటు మనిషికి ఒక 2-3 ఆకులు చొప్పున మీరు ఎంతమంది ఉన్నారో ఎన్ని గ్లాసులు కావాలో చూసుకొని అన్ని ఆకులు వేసుకోండి. నేనైతే ఇప్పుడు ఒక హ్యాండ్ఫుల్ ఆకులు వేస్తున్నా. ఇది బాగా మరగనివ్వాలండి. మీకు మంచి ఫ్లేవర్ కోసం కాస్త సోంపు కానీ మీకు ఏ ఫ్లేవర్ ఇష్టం ఉంటే ఆ ఫ్లేవర్ వేసుకోండి. tippateega ఫ్లేవరు కొంచెం అంత బాగుండదు కదా. మీకు ఏమన్నా అలర్జీస్ ప్రాబ్లం ఉన్నట్టయితే వాడకండి. గర్భిణీ స్త్రీలు వాడకండి, పాలిచ్చే బిడ్డ తల్లులు వాడకండి. మీ హెల్త్ ప్రాబ్లాన్ని బట్టి మీరు డాక్టర్ సలహా మేరకు వాడుకోండి. మేమైతే ఇలాంటి కషాయాలు తాగాము, మాకు చాలా బాగా అనిపించింది. చిటికెడు ఆర్గానిక్ పసుపు వేసుకోండి. బాగా బాయిల్ అవ్వాలి. ఈ ఆకుల్లో కాడల్లో ఉన్న రసం అంతా కూడా ఈ వాటర్లోకి దిగాలన్నమాట. నీళ్ళు బాయిల్ అవుతూ ఉన్నాయి కదా, ఇది ఇంకొక పద్ధతి అండి. లేకుండా తీసుకొని కాస్త పసుపు వేసుకోవాలండి. మనకు మంచి పసుపు అనమాట, ఆర్గానిక్ పసుపు. ముద్ద నూరుకోండి, మీరు మిక్సీలో వేసుకొని అయినా సరే, రోట్లో నూరుకున్నా సరే, ఇలా మెత్తగా ముద్ద నూరి చిన్న చిన్నవి ఉండలు చేసి పెట్టుకోండి. చూడండి ఎంత బాగున్నాయో. చిన్న చిన్నవి కుంకుడుకాయ సైజులో ఉండలు చేసి పెట్టుకోండి. ఇదిగోండి ఉండలు ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు ఉండల రూపంలో చూపించాను. ఇది ఒక 2 రోజులు వాడుకోండి. మళ్ళీ కషాయం రూపంలో కూడా చూపిస్తున్నాను, అది కూడా ఒక 2-3 రోజులు వాడుకోండి. రెండు ఒకేసారి వాడకండి. మంచిగా బాయిల్ అయినాయి. ఇందులో ఉన్న జ్యూస్ మొత్తం ఆకుల్లోది కాడల్లోది ఈ వాటర్లోకి దిగి చూడండి కలర్ కూడా చేంజ్ అయింది. ఇలాంటప్పుడు మనం స్టవ్ ఆపేసుకోవాలి. ఇది మళ్ళీ వడపోసుకుందామండి. మొత్తం ఒక స్ట్రెయినర్ సహాయంతో ఇలా వడపోసుకోవాలి. నిజంగా అండి ఈ tippateega అయితే చాలా మంచి ఉపయోగాలు ఉన్నాయి. ఇక్కడ వాళ్ళు చాలా మంది కూడా మా చెట్టు ఆకులు కోసుకెళ్ళి జ్వరం తగ్గిందా ఆంటీ, కిడ్నీలో రాళ్ళు పోయినాయి ఆంటీ అని చెప్పారు. చెప్పడం కూడా జరిగింది. మా చెట్టు ఆకులు చాలా మంది కోసుకెళ్ళారు, మొక్కలు కూడా తీసుకెళ్ళి వేసుకున్నారండి.
మీరు ఇలాగ తాగగలిగితే ఇలాగే తాగితే మంచిది, తాగొచ్చు. అలాగ తాగలేని వాళ్ళ కోసం, ఫస్ట్ టైం తాగే వాళ్ళకి కాస్త ఒకరుగా చేదుగా అనిపిస్తుంది కదా, వాళ్ళ కోసం హనీ వేసుకోవచ్చు. హనీ వేసుకొని కలుపుకొని తాగొచ్చు. ఇంకా కూడా మీకు ఇంకొక ఆప్షన్ ఏంటంటే బెల్లం వేసుకోవచ్చు. బెల్లం నలగొట్టి బెల్లం వేసుకొని కూడా కలుపుకొని తాగొచ్చండి. ఇది ఎర్లీ మార్నింగ్ ఖాళీ కడుపుతో తాగితే చాలా మంచి ప్రయోజనం వస్తుందండి. ఈ మొత్తం ఈ రసం అనేది నరాల్లోకి పోయి మంచి ఇమ్యూనిటీ పవర్ వస్తుంది.
ఇది tippateega ఉండలండి. ఇవి దీంతో tippateega ఆకుతో తయారు చేసి చాలా వేరే వేరే చాలా రకాలుగా మెడిసిన్గా తయారు చేశారండి.
చాలా రకాల మెడిసిన్.
మేము ఇప్పుడు ఇక్కడ నుంచి మేము కొద్దిగా ఒక 2 డేస్ నుంచి మేము కూడా ఇది tippateega ఆకు కూడా మేము ఇప్పుడు ట్రై చేసుకుంటున్నామని. ఎందుకైనా మంచిది, కొద్దిగా ఆరోగ్యం కూడా బాగుంటుందని. దీనివల్ల కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఇది నేను వేసుకొని చూపిస్తా చూడండి అండి. ఈ మీద ఉండ వేసేసుకోనండి, మంచిగా తాగేసి ఈ tippateega ఇది టీ లాంటిది కూడా తాగి చూపిస్తే మీకు కూడా కషాయం అండి.
కషాయం ఇది తాగు, బెల్లం వేసాను నీకు.
ఇది కషాయం కూడా ఇది ఈ కషాయం కూడా బెల్లంతో కలిపేసి కొద్దిగా తేనె కూడా వేసారండి. వేసుకొని నేను ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తాను చూడండి. టేస్ట్ గురించి కాదండి, ఇది ఆరోగ్యానికి మంచిదని చెప్పి తాగడం చాలా మంచిదండి. చాలా బాగుందండి, చాలా బాగుంది. తాగేటప్పుడు కొద్దిగా
tippateega ఉండలు చేదా ఉండలు, నేను ఆకులు కూడా నవ్వులుతాను, నాకు అలవాటే. కొంచెం ఓవరాల్గా ఆ ఫ్లేవర్ అలవాటు చేసుకోవాలండి. అలవాటు చేసుకుంటే ఆరోగ్యానికి మంచిది. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది. ఇది ఎర్లీ మార్నింగ్ తాగొచ్చు, నైట్ పూట కూడా తాగొచ్చండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్ ఆప్షన్ టచ్ చేయండి. ఓకే అండి, బాయ్.